तथागत गौतम बुद्धाचा जय असो, डॉक्टर बाबासाहेब आंबेडकरांचा जय असो, तथागत गौतम बुद्धाचा विजय असो, परमपूज्य डॉक्टर बाबासाहेब आंबेडकरांचा जय असो, धम्मध्वजाचा विजय असो, धम्मध्वजाचा विजय असो, भारतीय बौद्ध सभाचा विजय असो, भारतीय बौद्ध महासभाचा मुक्त करो महाबोधी बुद्ध विहाराचा, मुक्त करो, मुक्त करो, मुक्त करो महाबोधी बुद्ध विहारचा.
Buddha Gaya Act nineteen forty nine
हाँ,
थोड़ा थोड़ा थोड़ा
नहीं नहीं, रद्द करो, रद्द करो.
रद्द
थोड़ा आगे, थोड़ा आगे, थोड़ा आगे आओ,
ठहरो.
बुद्धगया.
थोड़ा आगे आओ और पूरा पीछे
ఇప్పుడు మాట్లాడాలా?
आओ, पूरा पीछे, पूरा
मैं बोलने के बाद फिर तुम हिंदी में बोलो, मैं तेलुगु में बोलता हूँ, आप हिंदी में बोलो, రైట్?
इधर इधर మా ముందర ముందర
చాలు.
చెప్ప.
అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ఏదైతే బుద్ధగయ ముక్తి ఆందోళన్, ఏదైతే మహాబోధి బుద్ధ విహార్ యొక్క ముక్తి ఆందోళన్ కార్యక్రమము గత పంతొమ్మిది రోజుల నుండి మరి బౌద్ధగయాలో జరుగు జరుగుతుంది. మరి అట్టి ఆందోళన కార్యక్రమానికి ప్రపంచంలోని బౌద్ధ భిక్షులు అందరూ కూడా మరి దాంట్లో వేలాది సంఖ్యలో అక్కడ పాల్గొన్న కొంటున్నారు. మరి అదేవిధంగా ఆదిలాబాద్లోని తెలంగాణ భారతీయ బౌద్ధ మహాసభ జిల్లా శాఖ కానివ్వండి, తెలంగాణ శాఖ మరియు ప్రతి ఎస్సీ ఆర్గనైజేషన్ ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే ఏదైతే ఆందోళన కార్యక్రమం ఆదిలాబాద్లో అంబేద్కర్ చౌక్లో పది గంటలకు గురువారం రోజున మరి పెద్ద ఎత్తున భారీ ర్యాలీని నిర్వహించుకుంటున్నాం. మరి ఆ ర్యాలీని ఆదిలాబాద్ జిల్లాలోని ప్రతి బౌద్ధ ఉపాసక్ మరియు ఉపాసకులు, అలాగే అంబేద్కర్ వాదులు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆందోళన కార్యక్రమానికి పది గంటలకు అంబేద్కర్ చౌక్లో విచ్చేసి మరి అక్కడి నుండి మరి ర్యాలీగా కలెక్టర్ ఆఫీస్కు రావడం జరుగుతుంది. మరి అక్కడ కూడా భారతీయ బౌద్ధ మహాసభ ప్లస్ అన్ని సంఘాలు మరి కలెక్టర్ గారికి విన్నపము ఇవ్వడం జరుగుతుంది. మరి ఇటువంటి ఈ యొక్క ఏదైతే మహాబోధి ముక్తి ఆందోళన బుద్ధ విహార్ది ఉందో, మహా బుద్ధ విహార్ది ఏదైతే ఆందోళన ఉందో ఈ గత నైన్టీన్ ఫార్టీ నైన్ నుంచి మరి నడుస్తుంది. ఆ యొక్క యాక్ట్ బీటీ యాక్ట్ ఉంటుంది. ఆ బీటీ యాక్ట్ను రద్దు చేయడం మా యొక్క ఫస్ట్ డిమాండ్. ఆ బీటీ యాక్ట్లో ఏదైతే మరి నలుగురు బ్రాహ్మణులు దాంట్లో కమిటీలో ఉంటారు, మరి నలుగురు బౌద్ధులు మరియు ఒక జిల్లా కలెక్టర్ అక్కడ ఉంటున్నారు. మరి ఈ యొక్క బ్రాహ్మణుల యొక్క కార్యక్రమం అక్కడ ఆ యొక్క బుద్ధ విహార్ లోపలికి మరి వేరే కార్యక్రమం వాళ్ళు వేరే గుడి కట్టి వాళ్ళు ఆరతులు ఇస్తున్నారు. మరి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మీరు ఏదైతే అక్కడ ప్రభుత్వం ఉందో మరి ఆ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము, బౌద్ధ గయా ఏదైతే బుద్ధ విహార్ ఉందో ఆ బుద్ధ విహార్కు బుద్ధులే బౌద్ధులే అక్కడ కమిటీగా నియమించాలి, ఫస్ట్ డిమాండ్. మరి అక్కడ ఏదైతే వేరే కార్యక్రమాలు నడుస్తుందో అది వెంటనే రద్దు చేయాలి. ఎందుకంటే ప్రపంచంలోనే మరి గౌతమ్ బుద్ధుని యొక్క శాంతిని సందేశాన్ని ఇచ్చినటువంటి గౌతమ్ బుద్ధుని యొక్క ఆలయాన్ని మరి వేరే అంటే బ్రాహ్మణ కులస్తులు అక్కడ హరిస్తున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ పెద్ద ఎత్తున వాళ్ళ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. కాబట్టి మేము ఒకటే ఎగ్జాంపుల్ ఇస్తాం, ఏదైతే మస్జిద్లో కానివ్వండి ముస్లిం సోదరులదే కమిటీ వాళ్ళు కమిటీ మెంబర్స్గా ఉంటారు. చర్చిలో కానివ్వండి, చర్చిలో కూడా ఏదైతే క్రిస్టియన్ సోదరులు వాళ్ళే కమిటీలో ఉంటారు. మరి జైన్లో కానివ్వండి ప్రతి ఏదైతే కులస్తులు ఉంటారో వాళ్ళ వాళ్ళ కమిటీ మెంబర్సే ఉంటారు. కాబట్టి మేము కూడా ఏదైతే బౌద్ధ గయాలో బుద్ధ విహార్ ఉందో మరి ఆ బుద్ధ విహార్కి బౌద్ధులే కమిటీలుగా నియమించాలని మా ప్రత్యేక డిమాండ్ ఉంది. గవర్నమెంట్ వెంటనే స్పందించాలి. రేపు జరగబోయే పెద్ద భార భారీ ర్యాలీలో మరి వేలాది సంఖ్యలో మరి ఆదిలాబాద్ వాసులు తరలించి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్, నమో బుద్ధ.
कल क्या ले ले, कौन सा दिन है कल? गुरुवार है, गुरुवार गुरुवार।
ఆన్లైన్.
चले आओ बौद्धों, तुम्हें भगवान गौतम बुद्ध ने बुलाया है। सभी साथियों, आप सभी को मालूम है कि पूरे देश के अंदर में महाबोधि महाविहार मुक्ति आंदोलन पूरा देश भर में नहीं, पूरे विश्व में चल रहा है। इसलिए कल हम भारतीय बौद्ध सभी संगठन की ओर से महारैली का आयोजन किया है। कल तारीख है छः तारीख गुरुवार सुबह, स्थान है डॉक्टर बाबा साहब अम्बेडकर चौक से हम महारैली में होते हुए, महारैली के साथ में होते हुए वहाँ पर हम डिस्ट्रिक्ट कलेक्टर को हम ज्ञापन उनको दिए जाए जा रहा है। अतः सभी हमारे भाई बहनों से फिर से निवेदन करता हूँ कि ठीक दस बजे अम्बेडकर चौक आपको सभी को, सभी जो बौद्ध भाइयों से मेरे नम्र निवेदन है कि आप आ, कुछ भी विलंब न करते हुए ठीक दस बजे अम्बेडकर चौक आपको सभी को आना है। और कल की जो महारैली है, महाबोधि महामुक्त आंदोलन की जो रैली है, वह ज्ञापन कलेक्टर को देना है। सभी बौद्धों की शक्ति, सामाजिक शक्ति का प्रदर्शन दिखाने के लिए मैं सब लोगों से निवेदन करता हूँ कि आप हजारों की संख्या में नहीं बल्कि लाखों की संख्या में आकर इस पूरे देश भर, इस विश्व धरोहर जो हमारे बुद्ध गया महाबोधि मुक्त करने के लिए हमको सामने आना है, लड़ा देना है और हमारे एकता का परिचय देना है। हम सब, हम सब, हम सब।
आप बात करो, चलो सांगा। हाँ बेटी हाँ हाँ बोला तुम्ही बोला म्हणून
सभी लोगों को जय भीम।
शॉर्ट में
कल छः तारीख को गुरुवार के दिन ये भारत भारतीय बौद्ध महासभा के तत्वावधान में कल आम्बेडकर चौक में सभी लोगों को, जो हमारे Adilabad शहर में जितने बुद्धिस्ट रहते हैं वो सभी आके कल जो बुद्ध गया का आंदोलन चालू हुआ है, वो आंदोलन के वास्ते कलेक्टर को मेमोरेंडम देने के वास्ते सभी लोग कलेक्टर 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 चौक में जमा होके वहाँ से रैली आएंगी।
या नाही क्या
हमारे बौद्ध महासभा के तत्वावधान में अपन कलेक्टर ऑफिस को आना है। सभी लोगों को नम्र निवेदन है, हजारों की संख्या में इस रैली में पार्टिसिपेट होके ये आंदोलन का आवाज़ गवर्नमेंट तक जाने की कृपा करे।
या उभं राहा ना, काय होतं दिसत नाही या.
जय भीम।
हा काय उभा राहून बोला या हो.
बोला. जय भीम. हे उद्या सहा तारीख गुरुवार दिवस, या दिवशी भारतीय बौद्ध महासभा व सर्वच पदाधिकाऱ्यांनी या सर्व ऑर्गनायझेशन या सर्वांनी मिळून उद्या आंबेडकर चौकामध्ये येऊन सर्व जमा होऊन तिथं वंदना तिथं करून सिनी सगळेजण एक मेहरबानी करून यायचं की सर्वांनी शुभ्र वस्त्र परिधान करून येणे.
तुम्ही बोलता मग इकडे मामी.
हे महाबोधी बुद्धविहार मुक्ती आलो आंदोलन सतत चालू आहे. आज एकोणीसवा दिवस तिथं बिहारमध्ये आहे. भंतेजी तिथं उपाशी तापाशी आहे, तर आम्ही आमच्या घरी फार आनंदानं झोप घेत आहोत. तरी बी सगळ्यांनी आता इथं येऊन <clears throat> हजर व्हावं आणि महारॅलीमध्ये सर्वांनी आपलं सहयोग द्यावा आणि तसंच महारॅली घेऊन येऊन का कलेक्टर साहेबाला मेमोरंडम द्यायचं आहे. आणि हेच मा सर्वजण बौद्ध उपासक उपासिकाने सर्व लहान थोर सर्व हजारोची संख्याने येऊन सिन्या कलेक्टर कलेक्टर याला अशी गर्दी दिसली पाहिजे. त्याला बी वाटलं पाहिजे की आदिलाबादामध्ये काही बौद्ध आहेत, नाहीतर सर्व झोपीतच आहेत. सर्व तिथं महाबोधी बौद्ध विहार सगळं ब्राह्मणाच्या हातामध्ये कब्जात गेलेलंच आहे. मग आपण जर झोपून राहिलो आणि काही नाही केलं तर मग उद्या येणारी पिढी तुम्हाला कधीही माफ करणार नाही. यासाठी सर्वांनी लक्षात घेऊन या कार्यक्रमाला येऊन सिन्या <clears throat> आपली सहमती दर्शवावी हेच विनंती आहे. जय भीम, जय बुद्ध.
जय भीम, जय भीम. भारतीय बौद्ध महासभा हा पूर्ण संघटना, रमाई माता मेंबोरी असोसिएशन सर्व संघटनाने हे महाबोधी विहार ब्राह्मणाच्या ताब्यात आहे. त्याकरिता आम्ही हे उद्या सहा तारखेला गुरुवार दिवस लहरी काढलेली आहे. त्याच्या सर्व महिलांनी आणि उपासक सर्वांनी याच्यात लाभ घ्यावा. या महाबोधी विहार आमच्या ताब्यात यावा म्हणून हे आम्ही कोशिश करत आहोत. हे सर्वांनी लाभ घेऊन लाखोच्या जनतेने तिथं येवाव, पांढरं शुभ्र वस्त्र घालून महाबोधी विहार आमच्या ताब्यात घेण्यासाठी आमचा प्राण गेला तरी आम्ही प्राण देऊ, मात्र महाबोधी विहारसाठी आम्ही लढू. अन घर से निकलो मकानों से, घर से निकलो मकानों से, जंग लड़ो बेईमानों से, घर से निकलो मकानों से, जंग लड़ो बेईमानों से. जय भीम,
जय भीम, जय भीम, जय भीम, जय भीम.
जय भीम, जय.